తెలుగు వార్తా ఛానల్ మహా టీవీపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నది ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ అసోసియేషన్. ప్రజాస్వామ్యంలో హింసాత్మకమైన ఇలాంటి దాడులను భావస్వేచ్ఛపై దాడికి దీనిని భావించి వెంటనే చర్యలు తీసుకోవాలని the Andhra Pradesh journalist association కోరుతుంది. ఈ దాడిలో పాల్గొన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మా జర్నలిస్ట్ అసోసియేషన్ తరపున భావిస్తున్నాం. మీడియా స్వేచ్ఛను అడ్డుకోవాలని రాజకీయ పార్టీలు చూస్తున్న కుట్రలను ఆ పార్టీ అధినాయకత్వం బాధ్యతగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కింది స్థాయి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇలాంటి దాడులు చేసినప్పుడు అధినాయకత్వం బాధ్యత తీసుకోవాలని, అలాగే పోలీసు వ్యవస్థ కూడా చూసి చూడనట్టు కాకుండా మీడియా స్వేచ్ఛను హరించేవారు ఎంతటి వారైనా తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో working president Maremella Purna, secretary Kare Srinivas, vice president Malli, joint secretary Venu తదితరులు పాల్గొన్నారు.
సురక్ష 360 డిగ్రీస్ కార్యక్రమానికి మేము ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ప్రౌడ్గా అనౌన్స్ చేసే కార్యక్రమం ఇది. మా దగ్గర ఉన్న ప్రతి గ్రామము సీసీ కెమెరా ఉంది. మా దగ్గర ఉన్న ప్రతి హ్యామ్లెట్ సీసీ కెమెరా గర్వంగా చెప్పుకునే స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చిన ప్రజాప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
సోషల్ అవేర్నెస్ ఎక్కువగా ఉండే నగరం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి నగరం అది విజయవాడ నగరం. ఎంతోమంది దాతలు, ముఖ్యంగా విజయవాడ పశ్చిమ కాన్స్టిట్యున్సీలో 30 లక్షలు ఇచ్చి మొత్తం సర్వేలెన్స్ కెమెరాలు అరేంజ్ చేసిన గౌరవ ఎమ్మెల్యే గారైన సుజనా చౌదరి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా 1 ఇయర్ హోమ్ మినిస్టర్గా నా పదవీ కాలంలో నేను అచీవ్మెంట్ చేసిన విషయాలన్నీ ఒక పేపర్ మీద రాసుకుంటే అందులో 40% వరకు విజయవాడ కమిషనరేట్కి సంబంధించినవి రావటం నిజంగా ఒక పక్క నా అదృష్టం కింద భావిస్తున్నాను. మిగతా వాళ్ళకి ఒక మార్గదర్శకంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో మీకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఒక పోలీసు ఉద్యోగాన్ని ఉద్యోగంలా కాకుండా ఒక ప్యాషనేటిక్ గా చేస్తూ ఇష్టంగా చేస్తున్న మన కమిషనర్ రాజశేఖర్ బాబు గారికి ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ తరపున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.